Hello all, welcome to my channel Food Treat 15. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ గుత్తి వంకాయ మసాలా కూర. ఈ కర్రీని లంచ్ బాక్స్లోకి సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకోవచ్చు. మేకింగ్ ప్రాసెస్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఈ కర్రీని అస్సలు ఇష్టపడని వాళ్ళే ఉండరు. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. నార్మల్ రైస్లోకి, పులావ్స్లోకి, పుల్కాలతో, చపాతీలతో, పూరీలతో అద్దిరిపోతుంది. గుత్తి వంకాయ మసాలా కూరని ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. గుత్తి వంకాయ కూరలోకి కావాల్సినవి పల్లీలు, ఎండు కొబ్బరి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటోలు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, ధనియా జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, నువ్వులు, చింతపండు. ఈ చింతపండుని వాటర్లో వేసుకుని నానబెట్టుకోవాలి. గుత్తి వంకాయ కూరకి వంకాయలు ఇలా ఈ సైజులో ఉండాలి. వంకాయల్ని ఇలా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు పల్లీలు వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా వేయించుకోవాలి. పల్లీలు మరీ ఎక్కువగా వేగకూడదు. పల్లీలు ఇలా కొంచెం కలర్ మారాక దీనిలోకి పావు కప్పు ఎండు కొబ్బరి వేసుకుని లైట్గా వేయించుకోవాలి. దీనిలోకి 1.5 టీ స్పూన్ నువ్వులు వేసుకుని వేయించుకోవాలి. నువ్వులు త్వరగా వేగిపోతాయి. నువ్వులు ఇలా చిటపటలాడాక ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకుని చల్లార్చుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక టమాటో ఇంకా లైట్గా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కడాయిలోకి 5 టేబుల్ స్పూన్ పల్లీల ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీలోకి పల్లీల ఆయిల్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న వంకాయలు వేసుకోవాలి. వంకాయలు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే వాటర్ నుంచి డైరెక్ట్గా కాగిన ఆయిల్లోకి వేసుకుంటాం కాబట్టి. ఆయిల్ బాగా చిటపటలాడుతుంది. ఈ వంకాయల్లోకి లైట్గా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల వంకాయలు కండర పట్టకుండా ఉంటాయి. ఈ వంకాయల్ని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. వంకాయలు ఇలా ఈ కలర్లోకి రావాలి. వంకాయలని ఎక్కువగా వేయించుకోకూడదండి. ఎక్కువగా వేయించుకుంటే వంకాయలు మెత్తగా అయిపోతాయి. ఇలా విడిలిపోతే వంకాయలు వేగినట్టు అర్థం. ఈ వంకాయలన్నీ బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలి. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా వేగితే సరిపోతుంది. తినేటప్పుడు ఉల్లిపాయలు అలా మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది. ఉల్లిపాయలు ఈ కలర్లోకి వచ్చాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియా జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒక్కసారి ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు, టమాటో పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం మసాలాకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఉడికాక పచ్చివాసన పోయి ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. ఈ మసాలాలోకి 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ కూరలో పచ్చిమిరపకాయలు తింటుంటే భలే రుచిగా ఉంటాయి. ఇప్పుడు ముందుగా ఆయిల్లో వేయించుకున్న వంకాయలని ఈ మసాలాలో వేసి ఈ మసాలా వంకాయ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. మసాలాని వంకాయ ముక్కతో ఎంత బాగా కలిపితే ముక్కకి అంత బాగా మసాలా పడుతుంది. తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుని హాఫ్ టీ స్పూన్ బెల్లం వేసుకుని ఒక్కసారి మొత్తం కలుపుకుని మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు, కసూరి మేతి ఇంకా కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. అంతే అండి, ఆయిల్ ఇలా పైకి తేలాక గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత సింపుల్ అండ్ ఈజీ రెసిపీయో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye guys.